ఏపీలో Jagan బ్రాండ్లకు మద్యం కనిపెట్టినోడే సిగ్గుపడుతున్నారు.
మరి మందు చూడండి, 60 రూపాయలు ఉండే మందుని 200 రూపాయలు చేశారు. కొంతమంది చెప్తారు ఇది 2-3 బాటిళ్ళు తాగినా కూడా, క్వార్టర్లు తాగినా కూడా కిక్కెక్కట్లేదు అంటున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్లు, అసలు మందు కనిపెట్టినోడికే తెలియని మందు కనిపెట్టారు వీళ్ళు.
జరుగుతున్న అక్రమ గ్రావెల్ తవ్వకాలలో Jagan కూడా వాటాలున్నాయి అని టీడీపీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ విమర్శించారు.
దాదాపుగా 600 ఎకరాలని ఒక కేజీఎఫ్ మాదిరి సినిమా మాదిరిగా తొవ్వి తొవ్వి పెట్టారు. కొన్ని లక్షల ట్రక్కుల గ్రావెల్ ఎత్తుకుపోయారు. ఆ గ్రావెల్ ఎత్తుకుపోతా ఉంటే సిమెంట్ రోడ్లు తారు రోడ్లల్లా గుంతల పడ్డ మట్టి రోడ్లుగా మారిపోయాయి. అక్కడి నుంచి వచ్చేటువంటి దుమ్ముతోటి పక్కన ఉన్నటువంటి సపోటా చెట్లు కానీ తెల్లజొన్న కానీ 30 క్వింటాళ్ళు పండేటువంటి తెల్లజొన్న రైతు 10 క్వింటాళ్ళు పడుతూ ఉంది అంటే ఆ రైతులు ఎలా బతకాలి అని ఆలోచించమని చెప్తా ఉన్నాను.
చేబ్రోలు మండలంలోని వేజెండ్లలో డాక్టర్ పెమ్మసాని మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి మంగళవారం పర్యటించారు. అందులో భాగంగా ఆయన వేజెండ్లలోని పలు ప్రాంతాలలో పర్యటిస్తూ స్థానికులను కలుసుకొని మాట్లాడారు.
ఈ తవ్వే వాటి నుంచి వచ్చేటువంటి సౌండ్తో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు నిద్రపోయేటువంటి పరిస్థితి కూడా లేదు అంట. గొడవ చేస్తే ఒక 2 రోజులు ఆపుతున్నారు, మళ్ళీ మొదలు పెడుతున్నారు 2 రోజుల తర్వాత. పాపం పేదవాళ్ళు ఎంతగా అని ఈ వ్యవస్థ మీద పోరాడతారో మీరు అర్థం చేసుకోవాలి.
అనంతరం ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన Jagan ప్రజల 45 ఏళ్ల భవితవ్యాన్ని నాశనం చేశారన్నారు.
అన్యాయం. రాష్ట్రానికి 5 సంవత్సరాల అధికారం ఇస్తే 50 సంవత్సరాలకు సరిపోయేటువంటి తీరని దుర్మార్గపు అన్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక మళ్లీ రానేమో అన్న భయంతోనే స్థానిక ఎమ్మెల్యే అక్రమ మైనింగుతో చెలరేగిపోతున్నారని తెలిపారు. అదే దోపిడీలో Jagan వాటాలు లేవంటే నమ్మగలమా అని ఆయన నిలదీశారు. స్థానిక ఎమ్మెల్యే ఒక్క ఛాన్స్ ఇస్తేనే 700 ఎకరాలు మింగేశారని, ఇక పార్లమెంటుకు వెళ్తే ఇంకేం చేస్తారోనన్నారు.
ఒక్కసారి అవకాశం ఇస్తే 700 ఎకరాలు మింగారు అంటే ఇక పార్లమెంటుకు వస్తాడంట ఆయన. అంటే ఇంకేం మింగుతావయ్యా అంటున్నాను. ఇక్కడ అందరూ అప్పులు పాలై అల్లాడుతున్నారయ్యా, ఇంకా వాళ్ళ జేబులు కూడా కొడతావా అని అడుగుతా ఉన్నాను నేను ఈ రోజున.
తాను చట్టసభలోకి అడుగుపెట్టిన మరుక్షణం నుంచి ప్రజలకు భరోసాగా ఉంటానని, ముస్లింల మనోభావాలకు, స్వేచ్ఛకు విఘాతం కలగకుండా చూసుకుంటానని స్పష్టం చేశారు.
మైనారిటీ సోదరుల సంక్షేమం గురించి మాట్లాడింది నాకెక్కడైతే కనిపించలేదు. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం నేను చట్టసభల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏ విధంగా అయినా సరే మైనారిటీ సోదరులకి అన్యాయం జరిగింది అన్నా వాళ్ళ భావ స్వేచ్ఛకు కానీ, వాళ్ళ హక్కులకు కానీ, భావ ప్రకటనకు కానీ అన్యాయం జరిగితే ఎవరినైనా ఎన్నిసార్లైనా ఎంతమందినైనా ఎదురిస్తానని, అవసరమైతే పోరాడతామని తప్పకుండా మీ అందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.